హాయ్ అండి అందరికీ. మేమైతే అంబాత్రేయ క్షేత్రానికి వచ్చాము. టెంపుల్ వచ్చి నారాయణపేట జిల్లా ఉట్కూరు మండలం బిజ్వర్ గ్రామంలో ఉంది. చుట్టుపక్కల కొండలు, ప్రకృతితో ఆధ్యాత్మిక వాతావరణం ఉంది. ఈ క్షేత్రం విశేషాలు చెప్పాలంటే శ్రీ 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 అంబాత్రేయ క్షేత్రం త్రిశక్తి పీఠం ప్రత్యేకత అనేది సామాన్యంగా కనిపించని త్రిగుణ శక్తుల సమ్మేళనంతో కూడిన ఒక పవిత్ర స్థానంగా భావించబడుతుంది. ఇది ఆధ్యాత్మికంగా, వైజ్ఞానికంగా, దర్శనీయంగా ఎంతో విశిష్టత కలిగిన క్షేత్రం. ఇక్కడ ఒకే విగ్రహంలో మూడు శక్తులు కలిగిన అమ్మవారి రూపాలు ఉంటాయి. శ్రీ మహాకాళి అనగా ధ్వంసశక్తి, శ్రీ మహాలక్ష్మి అనగా సంపత్తి శ్రేయస్సు, శ్రీ సరస్వతి అనగా జ్ఞానం విద్య. ఈ మూడు శక్తులు ఒకే విగ్రహంలో కలిసి ఉండడం ఈ దేవాలయాన్ని ప్రత్యేకతగా నిలబెడుతుంది. ఇది భౌతిక శక్తి, ఆధ్యాత్మిక శక్తి, విద్యాశక్తి అన్నిటినీ సమన్వయపరుస్తుంది. ఇది త్రిగుణ పీఠంగా పేర్కొనబడుతుంది. అంటే సత్య, రజస్సు, తమస్సు అనే మూడు గుణాలు సమ్మిళిత దైవరూపం. సాధారణంగా దేవతలు ఈ గుణాలలో ఒక్కదానికి మాత్రమే ప్రాతినిధ్యం వహిస్తారు. కానీ ఇక్కడ మూడు శక్తులు సమ్మేళనం వల్ల ఈ క్షేత్రం జ్ఞాన, శక్తి, ఐశ్వర్య సమన్వయాన్ని చూపుతుంది. ఈ క్షేత్ర స్థాపకులు శ్రీ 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 ఆదిత్య పరశ్రీ స్వామివారు. స్వామివారి ముఖ్య ఉద్దేశం సత్య, ధర్మ, మోక్ష అనే మూడు మార్గాలను జీవన విధానంగా ప్రచారం చేస్తున్నారు. ఆధ్యాత్మికతను కూడా బోధనాత్మకంగా సాధ్యమైన ప్రమాణాలతో ప్రజలకు అర్థమయ్యేలా చెప్పడం ఆయన ధ్యేయం. ఈ క్షేత్రం స్థలంగా కూడా ఒక శక్తిపీఠంగా భావించబడుతుంది. ఈ క్షేత్రంలో వేదవ్యాయం, శాస్త్రీయ సంభాషణలు జరుగుతుండడం దీన్ని విద్యాపీఠంగా కూడా చేస్తుంది. కొంతమంది దీనిని స్పిరిచువల్ రీసెర్చ్ హబ్గా కూడా పరిగణిస్తున్నారు. ఇక్కడ రుద్రశూలం అనేది శివుని శక్తిని ప్రతిబింబించే ఆయుధం. ఇది ఆల్ ట్రిడెంట్ వల్లే ఉంటుంది. శివుడి చరిత్రలో అనేక సందర్భాలలో కనిపిస్తుంది. అంబాత్రయ క్షేత్రంలో ఈ రుద్రశూలం ప్రత్యేక పూజ అంశంగా ఉన్నదని తెలుస్తుంది. ఇది శక్తి మరియు సంరక్షణ రూపాలలో శివుడి ఆవిర్భావాన్ని సూచిస్తుంది. శివారాధనలో రుద్రశూలం పవిత్రతను, అక్షరిక శక్తిని మరియు రక్షణను సూచిస్తుందని భావిస్తారు. అంబాత్రేయ క్షేత్రంలో ఈ దశమహాజ్యోతులు ప్రత్యేకంగానే ప్రతిష్ఠించబడినట్లు ఉంది.
ఇవి విశ్వశక్తి యొక్క భిన్న రహస్య రూపాలను వ్యక్తపరిచేవి. ఆయా జ్యోతులు భక్తులకు శక్తివంతమైన అనుగ్రహాలను చేస్తాయని నమ్మకం. ఈ అఖండ జ్యోతులు నిరంతరం వెలుగుతూనే ఉంటాయి. ప్రతి జ్యోతి ఒక శక్తితో అనుసంధానమై ఉంటుంది. ఇక్కడికి మేము వచ్చేసరికి ఆఫ్టర్నూన్ అయింది. స్వామివారు ప్రసంగిస్తున్నారు. ప్రసంగం అయిపోయాక తీర్థప్రసాదాలు ఇచ్చారు. ఇక్కడ హోమగుండం, ద్వాదశ వృక్ష సమూహం, చిన్నపాటి కొలను ఇవన్నీ ఇక్కడ ప్రత్యేకతలు. ఇక్కడ ప్రతి అమావాస్య పౌర్ణమికి ప్రత్యేక పూజలు జరుగుతాయి. స్వామివారిని కలవాలంటే మంగళవారం, శుక్రవారం, పౌర్ణమి, అమావాస్య రోజులలో స్వామివారి దర్శనం, ఉపదేశ సేవా కార్యక్రమాలు జరుగుతాయి. ఇవన్నీ ఈ క్షేత్ర విశేషాలు. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. See you next another video.